యాక్చువల్లీ అండ్ నిజంగా నెక్స్ట్ లెవెల్ పర్ఫార్మెన్స్ కనిపిస్తుంది.
Thank you.
And over to you.
Yeah, అందరికీ నమస్కారం. నీలకంఠ ఫస్ట్ ఈ సినిమా స్టార్ట్ చేసేటప్పుడు నేను చెన్నైలో ఉంటాను, ఆ, నేను హైదరాబాద్లో ఉండను. సో నాకు ఎప్పుడు హైదరాబాద్ నుంచి ఎవరైనా ఫోన్ చేసినా కానీ, స్క్రిప్ట్ వచ్చినా కానీ, ఏ పనున్నా కానీ వెంటనే వెళ్ళి పరిగెత్తుకెళ్ళి నేను ఫస్ట్ వినేస్తాను. ఎందుకంటే సౌత్లో అండ్ ఇండియాలో మూవీస్కి చాలా ఇంపార్టెంట్ ఇచ్చే ఒక ఇండస్ట్రీ మన తెలుగు ఇండస్ట్రీ. అండ్ ఆ సినిమాని ఇంకా బ్రతికించి ఆ సినిమాని ఎక్కడికో తీసుకెళ్ళే ఆడియన్స్ మన తెలుగు ఆడియన్స్. సో నాకు బాగా తెలుసు, వాళ్ళు వాళ్ళు వస్తున్నారంటే ఆ సినిమా ఎలా ఉంటుంది, స్క్రిప్ట్ ఎలా ఉంటుంది, you know నాకు అది- వాళ్ళ వర్క్ మీద చాలా నమ్మకం. సో అలాగే ఈ స్క్రిప్ట్ విన్నాను అండ్ నాకు చాలా నచ్చింది. నాకు పర్ఫార్మెన్స్ ఓరియంటెడ్గా ఉన్న స్క్రిప్ట్స్ అంటే నాకు చాలా ఇష్టం. ఈ cinema out and out performance, ఒక రెండు షేడ్స్ ఉంటుంది. స్కూల్ క్యారెక్టర్ ఒక చిన్న పిల్లడుగా చేస్తుంటాను అండ్ పెద్దగైన తర్వాత ఒక క్యారెక్టర్ ఉంటుంది. అండ్ చాలా మంచి cinema. I have to thank first మా శ్రీనివాస్ గారైనా సరే, దేవి గారైనా సరే, thank you so much sir. నేను ఇంకా థర్టీయత్ మీ గురించి నేను చాలా మాట్లాడాలి సార్. ఎందుకంటే డే వన్ నేను స్క్రిప్ట్ వినేటప్పుడు మా డైరెక్టర్, మా కెమెరామ్యాన్, మా ఈపీ ఒక మాట అన్నాడు. తప్పకుండా థర్టీయత్ ఆ మాట నేను చెప్తాను. And such a wonderful team. ఎక్కడా వచ్చేసి రాకేష్ అయినా సరే, శ్రవణ్ గారైనా సరే, మా ప్రొడ్యూసర్, ఎక్కడా వచ్చే ఒక కొత్త సినిమా, ఆ, ఒక చిన్న సినిమా ఆ ఫీలింగే లేదు. Every time, all the time, crowd అయినా సరే, ఒక ఎక్విప్మెంట్స్ అయినా సరే, ఓ my God, వాళ్ళు ఆ సినిమాకి చూపించిన ఇంట్రెస్ట్ నిజంగా చెప్తాను, ఇదే నాకు మన ఇండస్ట్రీలో నచ్చింది. చాలా మ- చాలా ఇష్టమైన విషయం ఇదే. ఒక సినిమా బాగా రావాలంటే ఎవ్రీ వన్ వాళ్ళు దిగి ఆ సినిమా గెలవటానికి అంత బాగా పనిచేస్తారు. నాకు చాలా happy, I feeling so blessed ఈ ఈ సినిమాలో ఒక పార్ట్గా నాకు ఉన్నందుకు. అండ్ మా యాక్ట్రెస్ అయినా సరే, యష్ అయినా సరే, ఎవరైనా సరే, they are all very very good and very sincere. She is very very sincere and very nice actresses. తప్పకుండా మీరు రేపు జనవరి సెకండ్ మీరు సినిమా చూసినప్పుడు మీకు అందరికీ అర్థమవుతుంది. అండ్ మీకు తెలుసు, సినిమాని ఎక్కడ తీసుకెళ్ళినా కానీ మీరందరే తీసుకెళ్ళాలి. తప్పకుండా ఆడియన్స్ దగ్గర తీసుకెళ్ళండి. అండ్ మీరందరూ వచ్చినందుకు thank you so much. And January second cinema వస్తుంది, తప్పకుండా మీరు అందరు చూడండి. Thank you so much.
Thank you, thank you so much master Mahendran గారు. తప్ప.
లో why you are not getting recognition అని అంటే ఏం చేస్ ఏం చెప్తారు దానికి?
మా the C ఏదైనా సరే మనకు how we getting theatres is very important you know. ఇప్పుడు మాస్టర్ మీరు తీసుకున్నారు, అది విజయ్ గారి సినిమా, లోకేష్ గారి సినిమా, అది ఆ- ఆ బ్రాండ్ చాలా పెద్దది. ఆడియన్స్కి ఎవరు తెలియదు ఆ సినిమా నేను ఉంటానని చెప్పేసి.
హ్మ్.
సడన్గా ఆడియన్స్ లోపలికి వెళ్ళినప్పుడు ఫస్ట్ ఒక టెన్ మినిట్స్ ఎంటర్టైన్ అయ్యారు కదా. సో అన్ని సినిమాలకి అది దొరకాలి కదా. నాకు నాకున్న ప్రాబ్లం కూడా అది. See, to be very honest, నేను ఎక్కడో కర్నూలు, నా సొంత ఊరు కర్నూలు, హైదరాబాద్లో పుట్టాను.
సినిమాలో యాక్ట్ చేయాలి మా నాన్న ఎప్పుడో ఎయిట్ మంత్స్ బేబీలో చెన్నైకి తీసుకెళ్ళాడు. సో నేను ఇండస్ట్రీలో రావటానికే నేను చాలా కష్టపడ్డాను. అలా మనకు కష్టపడి ఒక సినిమా చేసినప్పుడు దానికి థియేటర్స్ రావాలంటే చాలా చాలా డిఫికల్ట్స్ డిఫికల్టీస్ ఉంటాయి కదా, అదొకటే మెయిన్ రీజన్. అండ్ నాకు తెలిసినంత వరకు అమ్మా, ఎన్ని రోజులైనా సరే మీరు చేసే పని మీరు చేస్తూ ఉంటే ఏదో ఒక్కరోజు డోర్ ఓపెన్ అయిపోతుంది.
ఓకే.
మన డోర్ దగ్గరే ఉండాలి.
I hope that door మీకు తొందరగా కనిపించి ఓపెన్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you, thank you.
All the very best. Srinu గారు.
Yeah,
Rajesh.
hi sir,
yeah, అంటే కంగ్రాట్స్, ట్రైలర్ అంతా చాలా బాగుంది.
thank you.
And ఇలాంటి స్పోర్ట్స్ బ్యాక్గ్రౌండ్లో వచ్చే మూవీస్ మా తెలుగు రాష్ట్రాల్లో అయితే దద్దరిల్లుతాయి గట్టిగా. అండ్ కొన్ని ఏంటంటే ఆ, ఇలాంటి ఆడియన్స్కి కబడ్డీ, క్రికెట్ అంటే బాగా కనెక్ట్ అవుతుంది అని తీస్తారు. బట్ ఆడియన్స్కి ప్రాపర్గా కనెక్ట్ చేయలేకపోతున్నారు. సో అంటే మేకింగ్ విషయంలో కానీ, కంప్లీట్ స్టోరీ విషయంలో కానీ. సో మీది కబడ్డీ అనేది మనకి చాలా ఇంపార్టెంట్. గల్లీ గల్లీలో.